ఈరోజు ఎక్కడ చూసినా సరే సీనియర్ ఎన్టీఆర్ ఇక చూసుకుంటున్నట్లయితే వర్ధంతే జరుగుతుంది హైదరాబాద్లో. ఇక ఎన్టీఆర్ ఘాట్ దగ్గర నందమూరి కుటుంబంలోని ఇక చూసుకుంటున్నట్లయితే విభేదాలు బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. ఈరోజు జనవరి 18వ తేదీన నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకొని ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ పేర్లతో వారి ఫ్యాన్స్ భారీ ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. తండ్రికి నివాళులు అర్పించడానికి వచ్చిన బాలయ్య వాటిని చూసి ఫైర్ అయ్యారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లతో ఉన్న ఫ్లెక్సీలు, బ్యానర్లు ఇక ఘాట్ నుంచి వెంటనే తొలగించాలంటూ ఆదేశాలు ఇచ్చారు. బాలయ్య ఆదేశాలతో బాలకృష్ణ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఫ్లెక్సీలు, బ్యానర్లు పీకి పారేశారు. ఘాట్ ఆవరణలో ఇక చూసుకుంటున్నట్లయితే వాటిని బయట రోడ్డుపై పడేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, బ్యానర్లను తొలగించారు, బయట రోడ్లపై పడేశారు. ఈ పరిణామంలో ఎన్టీఆర్ ఘాట్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. బాలయ్య ఇక ఆదేశాలతోనే బాలయ్య ఫ్యాన్స్ రెచ్చిపోయారు. టీడీపీ ఫ్యాన్స్ కూడా ఒక్కసారిగా ఇక చూసుకున్నట్లయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఎక్కడ కనపడితే వాటన్నిటిని ఇక బయటికి తీసి పారేశారని తెలుస్తుంది. ఈ వీడియోలు ఇక సోషల్ మీడియాలో ఇక తెగ వైరల్గా మారుతుంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అనే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసి పారేయండి అంటూ చెప్పటం ఈ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఇక నందమూరి ఫ్యామిలీలో తనదైన స్టైల్లో అందరినీ ఆకట్టుకుంటూ ఆ నందమూరి కుటుంబంలో నుంచి వచ్చి ఆస్కర్ నటుడిగా ప్రపంచంలోనే ఇక మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇక త్రిబుల్ ఆర్తో అతనికి వచ్చిన గౌరవం అంతా ఇంత కాదు. నందమూరి కుటుంబానికి ఇచ్చే విలువ ఇదేనా అని ఇక చాలామంది ఇక చూసుకుంటున్నట్లయితే జూనియర్ ఎన్టీఆర్ వల్లే నందమూరి కుటుంబం ఉంది ఇప్పటిదాకా అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని ఇలా విలువ లేకుండా చేయటం అనేది చాలా వాళ్ళ అందరికీ చాలా బాధాకరం అంటూ ఇప్పటికే చాలామంది స్పందిస్తున్నారు. రీసెంట్గా విజయశాంతి కూడా స్పందిస్తూ ఇక మీరు ఎన్ని చేసినా ఇక జూనియర్ ఎన్టీఆర్ వెంట్రుక కూడా పీకలేరు అంటూ ఆమె కామెంట్ చేసింది. ప్రస్తుతం ఇక ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారడం విశేషంగా మారింది. ఎక్కడ చూసినా ఈ హాట్ టాపిక్కే నడుస్తుంది.